అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా ఝులిపిస్తోంది. నిజాంపేట పరిధిలోని ఎర్రకుంట చెరువులో అక్రమ నిర్మాణాల్ని నేలమట్టం చేశారు. అటు హైడ్రా చర్యలపై అప్పుడే విమర్శలు మొదలయ్యాయి. కూల్చివేతల్ని వ్యతిరేకిస్తూ అధికార విపక్ష నేతలు గొంతు కలుపుతున్నారు. బెదిరింపులు, విమర్శలతో అక్రమాలపై చర్యలు ఆగవన్నారు కమిషనర్ Ranganath.
గ్రేటర్ చుట్టూ ఉన్న ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించేందుకు హైడ్రా కఠిన చర్యలు చేపడుతోంది. హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులు, కుంటలు, నాలాలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చేస్తోంది. జీవో నైన్టీ నైన్తో హైడ్రాను తీసుకువచ్చిన కాంగ్రెస్ సర్కార్ కమిషనర్గా ఐపీఎస్ ఆఫీసర్ Ranganath ను నియమించింది. ఆపరేషన్ హైడ్రాలో భాగంగా జనాల నుంచి కంప్లైంట్లపై ఎంక్వైరీ చేస్తున్న అధికారులు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. నిజాంపేట్ పరిధిలోని ప్రగతినగర్ ఎర్రకుంట చెరువులో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశారు. స్థానికుల కంప్లైంట్తో ఐదంతస్తుల మేర నిర్మించిన మూడు భారీ భవనాలను జంబో మెషిన్లతో హైడ్రా అధికారులు కూల్చివేశారు. అటు గాజుల రామారం చెరువు కింద యాభై వరకు అక్రమాలను నేలమట్టం చేశారు. జూబ్లీహిల్స్ గురుబ్రహ్మ నగర్ పార్కు గోడతో పాటు శాస్త్రిపురం చెరువులో కట్టిన ఫోర్త్ బిల్డింగ్ ను తొలగించారు.
डर कुछ नहीं है, उसको काउंटर वेट रख के हम काटते हैं कि काउंटर वेट जिधर रहेगा उधर बिल्डिंग जाता है, काउंटर वेट उधर नहीं रहेगा वो नहीं जाता है बिल्डिंग। कॉलम को रखते हैं उसके हिसाब से ही काटते हैं, डिमोलेशन करते हैं। सर बीच से करते हैं, बीच से पहले उसको ब्रिक वॉल निकालते हैं, उसके बाद कॉलम निकालते हैं, उसके बाद टर्किश रहता है जो सीढ़ी निकालते हैं, उसके बाद में लास्ट में जाके कॉलम को कट कर देते हैं, वो डायरेक्ट नीचे आ जाता है। इससे बड़ा थर्टी मीटर का मैं चला रहा था, पूरा सेवन फ्लोर को स्लैब टच करता सर। कम से कम डिमोलेशन चार घंटा पाँच घंटा।
అటు హైడ్రా చర్యలపై అప్పుడే విమర్శలు చేస్తున్నారు స్థానిక ప్రజాప్రతినిధులు. జూబ్లీహిల్స్ లో కూల్చివేతపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ వ్యతిరేకించారు. హైడ్రా విధానం సరిగ్గా లేదన్న దానం ఇటువంటి యాక్షన్తో ప్రజలను ఓట్లు ఎలా అడగాలన్నారు. అధికారుల తీరుపై సీఎం దృష్టికి తీసుకెళ్తామన్నారు. మరోవైపు హైడ్రా చర్యలపై స్పందించిన కమిషనర్ Ranganath చట్ట ప్రకారమే వెళ్తున్నామన్నారు.
ప్రజలు ఎక్కడ సమస్య ఉన్నా పోతాను, ఇలా కాదు ఇంకా వంద కేసులు పెట్టినా నేను పోతాను. వీళ్ళ మీద, అధికారుల మీద నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నా. ఎందుకంటే నా నియోజకవర్గానికి పోవద్దని చెప్పడానికి వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఏం అధికారం ఉంది? కాబట్టి నేను ప్రివిలేజ్ మోషన్ కూడా ఇవ్వబోతున్నా వాళ్ళ మీద. ఎందుకంటే ఇలాగా హద్దుమీరి ప్రవర్తిస్తూ ఉన్నారు. హద్దు ఎంత ఉందో అంత పని చేసుకుంటే వాళ్ళకు మంచిది, మాకు మంచిది. అధికారులు ఏదో డిపార్ట్మెంట్ పరంగా అది ఉంటే అక్కడ మీరు ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు. ప్రధానంగా జిహెచ్ఎంసీ ఇన్వాల్వ్ చేసేది ఉండే. ఈవీడిఎం అంటే నీకు జీపీఏ ఇవ్వలేదు, ముఖ్యమంత్రి గారు రైట్ తీసుకొని మొత్తం హైదరాబాద్లో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోమని చెప్పలే. తప్పకుండా దీని మీద ఎక్కడ యాక్షన్ తీసుకోవాలో అక్కడ తీసుకుంటాము.
చాలా చెరువులు సిక్స్టీ పర్సెంట్ పైన ఎంక్రోచ్ అయినట్టు మన దగ్గర కనబడుతుంది. సరే, ఇక ఇనఫ్ is enough అయింది, ఏదో అయింది, దాన్ని ఎట్లా రిట్రీవ్ చేయాలో అది చేద్దాం. అది బట్ ఇంకా ఫర్దర్గా మనం ఆపలేకపోతే గనక రేపు హైదరాబాద్ భవిష్యత్ అనేది చాలా డేంజరస్ ఉంటుందనేది కూడా నేను అందరికీ కూడా చెప్పదలుచుకున్నాం. అంటే ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ ముందు ఆగిపోవాలి. అది ఆక్రమణలు ఇంకా మనం జరిగితే గనక దాన్ని ఇప్పుడు హైడ్రా ఉండి అది అది ప్రయోజనం లేదు, are you know government ఇంటెంట్ని మేము ముందుకు తీసుకెళ్ళినట్టు కాదనమాట. సో అందుకోసం first further encroachments have to stop. So that will be the number one our goal.
శాస్త్రిపురంలో ఎమ్మెల్యే ఇంటితో పాటు రుకుం దౌలా చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించిన కట్టడాలపై మజ్లిస్ పార్టీ సీరియస్ అయింది. ఏడుగురు కార్పొరేటర్లు మేయర్ విజయలక్ష్మి, కమిషనర్ అమ్రపాలిని కలిసి కంప్లైంట్ చేశారు. హైడ్రాను రద్దు చేయాలని జీహెచ్ఎంసీ యాక్ట్లో హైడ్రా అనే వింగ్ లేదన్నారు. నైన్టీ నైన్ జీవో హైడ్రా ఏర్పాటు, జీహెచ్ఎంసీ సిబ్బందిని ఉపయోగించడం సరైంది కాదన్నారు. స్టాండింగ్ కమిటీ కౌన్సిల్ ఏర్పాటు చేసి హైడ్రాను జీహెచ్ఎంసీతో లింక్ లేకుండా తీర్మానం చేయాలన్నారు కార్పొరేటర్లు.
हाइड्रा इलीगल है क्योंकि जीएचएमसी एक्ट में हाइड्रा नहीं है हमारे। हम बस यही हम रिप्रेजेंटेशन दे रहे हैं एज ए कॉर्पोरेटर, क्योंकि ये सुपर पावर के साथ एक पोस्ट कब होगा, हम उसको खिलाफ है, हम वो चीज़ को मेयर मैडम को रिप्रेजेंटेशन दी। जीएचएमसी हम सैलरी दे रहे हैं ना, हाँ। तो ये जीएचएमसी एक्ट में कहाँ है, हमारा रिप्रेजेंटेशन वही है और वो हम मेयर मैडम को दिए। हम जल्द से जल्द स्टैंडिंग कमेटी में इसको रेजोल्यूशन पास करने के लिए रिक्वेस्ट भी की है। मेयर और commissioner madam next standing committee meeting में सीएम साहब से भी बात करेंगे और स्टैंडिंग कमेटी में इसको लाएंगे।
హైడ్రాను మూడు జోన్లు మూడు ఫేజులుగా డివైడ్ చేసి భవిష్యత్తు కార్యాచరణ చేయబోతున్నామని ప్రకటించినప్పటి నుంచి వివాదాలు కొనసాగుతున్నాయి. హైడ్రాపై ఎస్సీ ఎస్టీ కమిషన్ కు కంప్లైంట్లు వెళ్లాయి. అయితే బెదిరింపు కాల్స్ కు భయపడేది లేదని తేల్చి చెప్పారు హైడ్రా కమిషనర్ Ranganath. హైడ్రా చర్యలపై కంప్లైంట్ల విషయంలో ప్రభుత్వం ఎలా స్పందిస్తుందనేది ఆసక్తిగా మారింది.